అందరికీ నమస్కారం. భార్యభర్త అని పిలిస్తే ఆ ఇంట్లో సర్వదా మంచి జరుగుతుందన్నది నిజం. పార్వతీదేవి చెప్పిన మాటలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుంటాం. ఈ వీడియోకి లైక్ పెట్టి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఓం నమఃశివాయ అని ఒక చిన్న కామెంట్ పెట్టడం మర్చిపోకండి. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సాధారణంగా మనం కుటుంబ సభ్యులను పక్కా పేర్లతో పిలవకపోవడం వల్లే బాగుంటుందని, ఎందుకంటే వయసులో పెద్దవారిని పేరు పెట్టి పిలిస్తే హిందూ ధర్మశాస్త్రం ప్రకారం ఆయుర్దానం జరుగుతుందని చెబుతారు. తరము వారు పాశ్చాత్య సంస్కృతి ప్రకారం ఇలాగే పేర్లు పెట్టుకుని పిలుస్తుంటారు. ఇలాగే చేస్తే భర్త గౌరవం మాత్రమే కాదు, మీ గౌరవం కూడా తగ్గిపోతుంది. ముఖ్యంగా పెద్దవారు అయిన భర్తను పేరుతో పిలవకూడదు. వేద మంత్రోచ్చారణల మధ్య అగ్ని సాక్షిగా మూడు ముళ్ల బంధంతో ఒక్కటయ్యే భార్యాభర్తలు ఎలా ఉండాలి అనేదాన్ని వేదాల్లో ఒకటైన అథర్వణ వేదం చాలా బాగా చెప్పింది. జీవితంలో భార్యాభర్త ఇద్దరూ ప్రసన్న మనసులతో ఉండాలి. భార్యకి సౌకర్యాలు భర్త విధిగా చూసుకోవాలి. ఇద్దరూ కలిసి మెలిసి ధర్మ మార్గంలోనే సిరి సంపదలను సంపాదించాలి. భార్యాభర్తలు ఇద్దరూ తన శరీరంలో కాని తన మనసులో కాని ఒకటే మనసుతో కలిసి ఉండాలి. ఇద్దరూ ఒక్క మాటే అనుకోవాలి, పరస్పరం ఆ విషయానికి గుర్తుంచుకోవాలి. భార్యాభర్తలు పూజలు, వ్రతాలు చాలా ఆరాధనతో, భక్తితో ఎల్లప్పుడూ చేయాలి. మంచి, వైదికమైన పనిచేసి మంచి జీవితం గురించి మాట్లాడుకోవాలి. అటువంటి పరిస్థితుల్లో మంచి గురువు లేదా పురోహితుని దగ్గర సహాయం తీసుకుని జ్ఞానం సంపాదించుకుని, వేదాలను ప్రమాణంగా తీసుకుని, వేదాలు చెప్పినట్లుగా జీవితం గడపాలి. శాస్త్రం ప్రకారం కర్మలు చేయాలి. ఇలాంటిదే జీవితం ఉంటే ఆ మహిళ లక్ష్మీదేవిలాగా, ఆ వ్యక్తి శ్రీమన్నారాయణుడిలా గుర్తింపు పొందుతారు. ఇలాంటి జీవితం చాలా అరుదుగా ఏర్పడుతుంది. చెప్పుకోవాలి, భార్యకు అనారోగ్యంగా ఉంటే భర్త, భర్తకు అనారోగ్యంగా ఉంటే భార్య తోడుగా ఉండాలి. వదిలిపెట్టి వెళ్లే మనస్తత్వం కలిగి ఉండరాదు. నా భార్య ఎప్పుడూ నా కోసం వంటగదిలో కమ్మనైన భోజనాన్ని వండిపెట్టే ఒక యంత్రం లాగా కాకుండా పని చేయడం నాకు ఇష్టం లేదు అనుకోవాలి. భర్త నేను కూడా పని చేయగలను, నేను మన కోసం మన కుటుంబం కోసం ఏమైనా చేయాలనుకుంటున్నాను అని ఆలోచించి భార్యకు సహాయం చేస్తే బంధం మరింత గట్టిపడుతుంది. ఇద్దరు ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. భర్త భార్య ఇద్దరు కూడా సమానమే. నమ్మకం, క్షమాగుణం ఇద్దరికీ ఉండాలి. ఇద్దరి ఇష్టా ఇష్టాలను పంచుకోవాలి. మంచి స్నేహితులుగా ఉండాలి. ఇద్దరు ఒకరినొకరు ప్రోత్సహించుకోవాలి. మంచి అలవాట్లు కలిగి ఉండాలి. దయా సహాయ గుణం ఉండాలి. భార్య ఎప్పుడూ నవ్వుతూ ఇంట్లో తిరగాలి. లక్ష్మీదేవిలా చక్కగా అలంకరించుకోవాలి. భర్తను సంతోషంగా చూసుకోవాలి. లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు స్వామి అని సంబోధిస్తుంది కాబట్టి మనం కూడా భర్తను స్వామి లేదా నాథ అని పిలవాలి. ఇటీవల కాలంలో అలా పిలవడం సాధ్యం కాదు కాబట్టి ఏవండి అని పిలవాలి. కానీ ఇటీవల కాలంలో చాలా మంది భర్తను పేరు పెట్టి లేదా ఏంట్రా అని ఇలా సంబోధిస్తూ ఉన్నారు. ఇలా పిలవడం మంచిది కాదని మన వేదాలు అలాగే శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఇలా పిలవకుండా మీ శ్రీవారిని ఏవండి అని పిలవండి. ఇలా పిలిస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఎందుకంటే ఇక్కడ భార్య అంటే లక్ష్మీదేవి, భర్త అంటే శ్రీమన్నారాయణుడు. కాబట్టి ఇది మనసులో పెట్టుకొని భార్యను గౌరవించడం, భర్తని గౌరవించడం నేర్చుకోవాలి. భర్త కోసమే ప్రతి భార్య జీవిస్తూ ఉంటుంది. అమ్మా నాన్నలను, అన్నదమ్ములను, అక్కచెల్లెలను అందరినీ తన కోసం వదులుకొని భర్తే సర్వం అని తన వెంటే వచ్చేస్తుంది. అటువంటి భార్యను భర్త ఎటువంటి కష్టం రాకుండా చూసుకోవాలి. భర్త కూడా భార్యను ఏమే ఒసే అని కాకుండా చక్కగా పేరు పెట్టి పిలవాలి. ఇలా చేసినట్లయితే వారి దాంపత్య జీవితం చాలా ఆనందంగా, సంతోషంతో, సిరి సంపదలతో వర్ధిల్లుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. భార్యాభర్తలు ఎప్పుడు కూడా ఒకరిని ఒకరు అర్థం చేసుకుని ఏ గొడవలు లేకుండా అన్యోన్యంగా ప్రేమగా జీవించాలి. ఇలా ఏ భార్యాభర్తలు అయితే ఉంటారో వారి జీవితం పూలపానుపుల ఆనందమయంగా ఉంటుంది. ఒకప్పుడు పెళ్లికి సంబంధించిన ఆచార వ్యవహారాలతో పోలిస్తే ఇప్పుడు చాలా మార్పులు వచ్చాయని చెప్పాలి. అప్పట్లో పెళ్లి కొడుకుని పెళ్లి అయ్యేంత వరకు కూడా పెళ్లి కూతురు కనీసం కను ఎత్తైన చూసే వీలుండేది కాదు. పెద్దలు చెప్పినట్లు విని తలంచి తాళి కట్టించుకునేవారు. అయితే ఇప్పుడు కాలం బాగా మారిపోయింది. పెళ్లి కొడుకుని చూసి అంతా నచ్చితేనే పెళ్లి చేసుకుంటున్నారు. ఒకప్పట్లో భర్త మాటే వేదం, అతడు ఏమి చెబితే భార్య వాటిని తూచా తప్పకుండా పాటించేవారు. అలాంటిది ఇప్పుడు తమ ఇష్ట అయిష్టాలను నిర్మోహమాటంగా చెప్పేస్తున్నారు. అలాగే అప్పట్లో భర్తను ఏమండి వంటి పిలుపులతో మర్యాదపూర్వకంగా సంబోధించేవారు. భర్తను భార్య పేరు పెట్టి పిలవ అంటే మహాపాపంగా ఆయుక్షణం అని భావించేవారు. అలాంటిది ఇప్పుడు చాలా మంది భర్తను పేరు పెట్టి పిలవడం ట్రెండ్ అయిపోయింది. ఇక ప్రేమించి పెళ్లి చేసుకున్న వారు ఒకే దగ్గర కలిసి పెరిగిన వంటి వారైతే ఏకంగా అరేయ్ ఒరేయ్ అంటూ పిలిచేస్తున్నారు. అయితే భర్తను నిజంగా పేరు పెట్టి పిలవకూడదా? అలా చేస్తే భర్తకు ఆయుష్షు తగ్గుతుందా అంటే భర్త భార్య కన్నా పెద్దవాడు కాబట్టి మన హిందూ సాంప్రదాయం ప్రకారం పెద్దవారిని చిన్నవాళ్లు పేరు పెట్టి పిలవకూడదు. అలా పిలవడం వలన వారికి ఆయుష్షు తగ్గుతుందని అంటుంటారు. అందుకనే పేరు పెట్టి పిలవరు. అలాగే పెద్దవారిని గౌరవించడం అనేది మన సంప్రదాయం కూడా. అలాగే భార్య భర్త కంటే చిన్నది కాబట్టి భర్తను పేరు పెట్టి పిలవకూడదు. ఏకాంత సమయంలో ఎలా పిలుచుకున్న నలుగురిలో మాత్రం పేరు పెట్టి పిలవడం, అరేయ్ ఒరేయ్ అనడం వంటివి చేయరాదు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.